హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ నైన్లోని శ్రీజ ఎలిమినేషన్ గురించి అండి. శ్రీజ మరియు ఫ్లోరా ఎలిమినేషన్ గురించి. ఆ, ఈ టాపిక్ గురించి ఎందుకు మాట్లాడతాం అనుకుంటున్నా అంటే, ఈ టాపిక్లో ఫ్లోరాదైతే పక్కా ఎలిమినేషన్ అని చెప్పినా కానీ నమ్మొచ్చును, కానీ శ్రీజాది అస్సలు నమ్మలేకపోతున్నామని చెప్పేసి చాలా పాపులర్ అయినటువంటి రివ్యూవర్సే చెప్పడం జరుగుతుంది. ఎత్తు ఎక్కడ చూసినా చాలా ఆదిరెడ్డి గారు అట్లాంటి ఓరే ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ అని చెప్పేసి తమ్నైల్ పెట్టి మళ్ళా కూడా బిగ్ బాస్ చేసిన మోసమే ఇది, ఎవ ఓట్స్ అంత వచ్చింది లేదు, బ- శ్రీజాకు జాస్తి ఓట్లు వచ్చింది, ఎలా అంటే కనుక ఇట్లా ఇట్లా అని ఏమేమో కారణాలంతా ఒక టెన్ మినిట్స్ అయితే మాట్లాడడం జరిగింది. దాని గురించి అయితే అది అన్ఫేరా ఫేరా అనేది నా ఒక ఒపీనియన్ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తాను. ముందుగా శ్రీజ అన్ఫేర్ ఎలిమినేషన్ గురించి అయితే మనం మాట్లాడుకుందాము. తర్వాత శ్రీజాది ఎలిమినేట్ అయింది కరెక్టా లేదా దానికి పాయింట్స్ అయితే నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఫస్ట్ శ్రీజ అన్ఫేర్ ఎలిమినేషన్ ఎలాగా, యా ఎందుకు అన్ఫేర్ ఎలిమినేషన్ అని చెప్పేసి వాళ్ళు అంటా ఉండారు, ఎందుకు అన్ఫేర్ ఎలిమినేషన్ కాదు అని చెప్పేసి అయితే మీకు చెప్తాను. ఆదిరెడ్డి గారు ఏమన్నారంటే, శ్రీజ గారు మొదలన్నా కొంచెం మాట్లాడేది జాస్తి ఓవర్గా మాట్లాడతాం, ఈనాడు మాట్లాడేది తగ్గించిండారు కాబట్టి ఆ, యా, ఇంకా ఓట్స్ పెరగాలనే కానీ ఓట్లు తగ్గే ఛాన్స్ లేదు. మళ్ళీ తర్వాత శ్రీజ వండుకునేసి ఎవరైతే ఆ నామినేషన్లో లేదో వాళ్ళతో పాటు చాలా క్లోజ్గా ఉంది కాబట్టి వాళ్ళ ఫేవరెట్స్ కూడా వాళ్ళకి వేయకుండా శ్రీజ కోట్లు వేస్తారు కాబట్టి ఇలాంటి లాజిక్స్ అన్ని చ- చూసుకుంటే కంపల్సరీగా శ్రీజ గెలవాలే కానీ శ్రీజ వచ్చేసి నామినే ఎలిమినేట్ అవ్వడం ఏంటి, ఇది క- పక్కా అన్ఫేర్, ఓటింగ్స్లో ఏదో త- తప్పు జరిగింది అనేసి అయితే ఆదిరెడ్డి గారు చెప్పడం జరిగింది. దీనికి నేనేం సమాధానం చెప్తున్నానంటే, శ్రీజాని ఎలిమినేట్ చేయాల్సిన ఆ, ఒక ఉద్దేశం బిగ్ బాస్కి ఏంటండి? ఆ? శ్రీజాని ఎలిమినేట్ చేస్తే బిగ్ బాస్కి వచ్చే లాభం ఏంటి అసలు? ఇందు ఇంకొకటి ఏంటంటే, బిగ్ బాస్ షోలో మామూలుగా తీసుకుంటేనా పర్వాలేదు కానీ సెలెక్ట్ చేసి తిను బిగ్ బాస్ హౌస్కి షూటేబుల్ అని చెప్పేసి వేలాది వేల జనాల్లో బిగ్ బాస్ హౌస్లో షూట్ అయిండే వాళ్ళని ఎత్తుకోండే ఒక ఫైవ్ మెంబర్స్లో శ్రీజ కూడా ఒకతండే. వాళ్ళల్లో ఉండే వ్యత్యాసాల వల్ల ఓటింగ్స్ తక్కువ వస్తే ఎలిమినేట్ అవుతారే కానీ బిగ్ బాస్ అందుకు బిగ్ బాస్ ఎలిమినేట్ చేయడు. నెంబర్ వన్ కారణం బిగ్ బాస్ ఎత్తుకున్నాడు కాబట్టి. ఇంకోటి ఏంటంటే, తను ఏమన్నా తెలిసో తెలియకుండానో బిగ్ బాస్ని ఏమైనా తిట్టేదో లేదా బిగ్ బాస్ని ఏమైనా ఎగతాళి చేసేదో బిగ్ బాస్ షో గురించి తప్పుడిగా మాట్లాడేదో అలా చేస్తే బిగ్ బాస్ కోపం వచ్చేసి సరే పోతే పోన్లే ఈ- ఈ- ఈమెని హౌస్ని ఇంకా పంపించేద్దాం, లేదంటే బిగ్ బాస్ షోకే కొంచెం మచ్చ వస్తుంది అని చెప్పేసి ఆలోచన చేసి దా- ఆయమ్మని అవతలకు పంపించేస్తే అదొక తర లెక్క ఉంటుంది. అంతేకాని ఇప్పుడు అబ్బాయి గారు వండుకొనేసి లాస్ట్ సీజన్లో బిగ్ బాస్ హౌస్ని బిగ్ బాస్ తెలివి ఉందా లేదా ఇలా అలా అని చెప్పి చాలా కచడాగా మాట్లాడరండి. అప్పుడు నాగార్జున గారే డైరెక్ట్గా బిగ్ బాస్ షో నుంచి నువ్వు వెళ్ళిపోవచ్చు, నువ్వు వెళ్ళిపోవాలంటే అని చెప్పి డోర్ ఓపెన్ చేసిరి. ఆ అప్పుడే ఓపెన్ చేసిరి, అప్పుడే ఆయన వెళ్ళను అని చెప్పి చెప్పిన తర్వాత కూడా తనకు ఓటింగ్స్ తక్కువ వచ్చిండాయో ఎక్కువ వచ్చిండాయో ఆకత్ పక్కన పెడితే మరుసో వారమే తను ఎలిమినేట్ అయిపోయారు. అప్పుడన్నా ఇలా అనేసి అంటే దాంట్లో ఒక అర్థం అనేది ఉంది. ఎలా బిగ్ బాస్ షోనిలో ఉండి రెగ్యు రూల్స్ అండ్ రెగ్యులేషన్కి విరుద్ధంగా తను మాట్లాడ్డాడు కాబట్టి బిగ్ బాస్ హౌస్ నుంచి తనే బిగ్ బాసే నిర్ణయం తీసుకుని వెళ్ళగొట్టారు అని చెప్పేసి కూడా మాట్లాడొచ్చు. ఇదేంటంటే ఏమంటా ఉంది శ్రీజ, బిగ్ బాస్ హౌస్లో ఉండే వాళ్ళని కానీ బిగ్ బాస్ని కానీ బిగ్ బాస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని కానీ ఏమిటిని హేళన చేస్తూ ఉండేది. యాక్చువల్గా చెప్పాలంటే సంచాలక్ కూడా సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం అని చెప్పేసి శ్రీజ కూడా చెప్తా ఉంది అంతే. కానీ ఎవరిని గేలి చేసేది, బిగ్ బాస్ షోని గేలి చేసేది అవంతా ఏమి చేయలేదు. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఇది ఫేర్ ఎలిమినేషన్ నేనండి. ఓటింగ్స్ ఎలా అయితే వచ్చిందో దాన్ని బట్టినే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారే కానీ ఆదిరెడ్డి గారు చెప్పినట్లు ఇంకొకరు చెప్పినట్లు ఇంకొకరు చెప్పినట్లు కాదు. వేరే విషయాల్లో అయితే ఆదిరెడ్డి గారు చెప్పినట్లు ఉండొచ్చునేమో అన్ని విషయాలు బిగ్ బాస్ హౌస్లో అంతే. కానీ ఈ విషయంలో మాత్రము హండ్రెడ్ పర్సెంట్ నేనైతే ఆ విషయం ఒప్పుకోను. ఎందుకంటే తినేం పెద్ద అయ్యో బిగ్ బాస్ హౌస్ని ఒక ఆడిచ్చేస్తుంది రప్ప ఆట, మళ్ళీ బిగ్ బాస్ హౌస్కే ఒక ప్రాబ్లం వచ్చేస్తుంది అని అట్లా క్యారెక్టర్ కాదు, అలాంటి అలాంటి వ్యక్తి కాదు తను శ్రీజ. తల తర్వాత తను ఎలిమినేట్ అవ్వడానికి నాకు తెలిసిన కొన్ని కారణాలు అయితే మీకు ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా సారీ అండి, ఇంకొక మీ విషయం చెప్పాలి. బాబు గోగినేని అని చెప్పేసి ఒక అతను ఉండేవారండి. ఆయన వచ్చేసి ప్రతి ఒక్క దానికి హోస్ట్ను కూడా కేర్ చేయకుండా లింకులు పెడుతూ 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 ఉండేవారు. ఆయనకు ఓటింగ్స్ ఎన్నాళ్ళు పడి పడిందో సీజన్ వన్లో సీజన్ టూలోనే వచ్చినారు ఆయన. ఓటింగ్స్ ఎన్నాళ్ళు పడిందో అన్నాళ్ళు కూడా బాబు గోగినేని గారు ఉన్నారండి. ఆయన అన్నిటికీ అగటానికి ఇగటం హౌస్లో కానీ హోస్ట్ దగ్గర కానీ ఎవరినే కానీ మన పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా ఆయన అవలీలుగా మాట్లాడారు. అయినా కానీ ఆయనకు ఓటింగ్స్ ఎన్నాళ్ళు పడిందో అన్నాళ్ళు ఆయన ఉండిన తర్వాతే ఆయన ఎలిమినేట్ అయ్యారు. కానీ తనందుకు తను బిగ్ బాస్ అందుకు బిగ్ బాస్ చేయలేదు. కాబట్టి ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ కాదు, ఫేర్ ఎలిమినేషన్ అని చెప్పేసి నేనైతే నమ్ముతాను. ఇప్పుడు ఎలిమినేట్ అయ్యేదానికి కారణాలు ఏమున్నాయి, ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి నేనైతే మీకు చెప్తామనుకుంటున్నాను. ఆదిరెడ్డి గారు చెప్పినట్లు మొదలు శ్రీజ గారు చాలా ఓవర్గా మాట్లాడుతూ ఉంటారు, ఇప్పుడు చాలా తగ్గిండారు. యా ఏమిటో తగ్గిండారు తెలిసిన శ్రీజ గారు మాటల్లో? ఇక తన తన న్యాయంగా తనని ఎలిమినేట్ చేస్తే గన తను తనని ఓడిచి ఓడించిన వాళ్ళని తను డిఫెండ్ చేసుకోదండి, ఆ గమ్మున ఉండిపోతుంది. అలాంటి వీటిలో తగ్గిందే కానీ వేరే అన్నెసెసరీ పాయింట్స్లో అయితే నాకు తెలిసినంత వరకు ఎక్కడా తను తగ్గలేదండి. అన్నెసెసరీ పాయింట్లో తగ్గాలి, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడాలి. తను రివర్స్ అయిపోయి అన్నెసెసరీ పాయింట్స్లో మాత్రం తెగ్గిపోయి వేరే విషయాల్లో మాత్రం ఎక్కిపోతే కన్నా ఎక్కడ నుండి జనాలకి ఇష్టమవుతుంది శ్రీజ? కంపల్సరీ ఇష్టమయ్యే ఛాన్సే లేదండి. ఇప్పుడు వేరే వాళ్ళ విషయాలకంతా వచ్చేసి భరణి గారిని మీరు ఇలా చేసిన తప్పు అనాలే కానీ మీ క్యారెక్టర్ సరిలేదు, మీరు రాజినాలా, మీరు రేలంగి మావయ్య అలా ఇలా అనేది అంతా వచ్చేసి ఒకతర ఇరిటేట్ అవుతుందండి జనాలకి. ఎవరికి ఇరిటేట్ అవుతుంది ఎవరికి ఇరిటేట్ అయ్యేదో మనం చెప్పలేము. ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే శ్రీజాకి నేనే ఓటేయలేదు. అట్లా చాలా జనాలకి ఒక్కొక్కరు ఒక్కొక్కలా బిహేవ్ చేస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా మనస్తత్వం అనేది ఉంటుంది. వాళ్ళకు వాళ్ళు ఏమైతే ఆ గేమ్ వరకు మీరు ఇలా చేయడం తప్పు అనాలే కానీ మీరు పోయిన పెట్టుకొని లోపల పెట్టుకొని మీరు రేలంగి మామయ్య ఈ మామయ్య ఆ మామయ్య అనేసి అంతా అనకూడదండి. ఎవరిని ఒక వ్యక్తిని టార్గెట్ చేయకూడదు. ఆయన భరణి గారు ఇప్పుడు చేంజ్ అయ్యిండారో ఒకతర ఆటలో కాస్త అంత ఇంట్రెస్టింగ్గా లేదు. ఆయన క్యారెక్టరైజేషన్ కూడా అంతే, బాండింగ్స్ కూడా అంతే, ఒకలా ఇరిటేట్ అయ్యే విధంగా ఉండొచ్చును. కాకపోతే అలా శ్రీజ టార్గెట్ చేయడం అనేది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. ఎందుకురా అంటే అది కొంతమంది రిసీవ్ చేసుకోవాలి. అప్పుడు ఏంట్రా ఇలా టార్గెట్ చేస్తా ఉంది అన్నెసరీ పాయింట్స్ కంతా, నీ పాయింట్ ఏముంది, నువ్వు నన్ను ఎందుకు తోస్తువి మాట్లాడుతూ ఉన్నప్పుడు, నీకు అంత ఇదే ఇంత ఇదే అని చెప్పి చాలా మాట్లాడాలి. కానీ ఇలాంటి ఇట్లు ఇట్లు తిరుగులాడుకొని తిరుగులాడుకొని అంతా పోకూడదండి. ఎప్పుడు చూసినా అలాంటి మాటలతోనే శ్రీజ గారు ఇలా ఎలిమినేట్ అయ్యేది దీనికి కారణం. మళ్ళా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో సుమన్ గారు ఎంత హైట్ ఉండారు, సుమన్ శెట్టి గారు అని చెప్పేసి అందరికీ తెలిసిన. ఆయన పూల్లో పనుకున్నప్పుడు చూసే పనే లేదండి. యాక్చువల్గా ఆయన సపోర్ట్ తీసుకుంటాడు అంటే కానీ ఎవరు నమ్మేది. ఎలాంటే ఆయన హైట్కి ఆ పూలే చిన్న చెయ్యాల్సిండే, చేయకుండా అట్లే పెట్టేసినారు బిగ్ బాస్. అప్పుడే అనుకున్నా అనిపించింది, ఓ సుమన్ గారు కంపల్సరీగా గెలిచి వచ్చిన, ఎందుకంటే తన ఇది సపోర్ట్ తీసుకునే అయ్యలేదు కాబట్టి అని చెప్పేసి. అలాంటిది అలాంటి చిన్న లాజిక్ శ్రీజాకు తెలియదండి. సుమన్ గారు కూడా అంతే, ఇంతవరకు ఎప్పుడు ఆయన కరెక్ట్ ఉంటేనే వాదిస్తారే కానీ తప్పు ఉంటే ఆయన వాదించరు. ఆయన కరెక్ట్ వండుకొని అంత వాదిస్తూ ఉంటే కూడా శ్రీజ గారు రాలేదండి అక్కడికి. ఇమాన్యుయల్ వచ్చేసి ఇప్పుడు నీక వాళ్ళందరూ ఇదైతుంది అదైతుంది అని చెప్పేసి మా మాయ మాటలు చెప్పేసి లేపిస్తా ఉన్నా. కానీ శ్రీజ వచ్చేసి నువ్వు ఎందుకు లేపిస్తా ఉన్నావు, తను డిఫెండ్ చేసుకొని అనేసి కానీ, లేదు ఇంత హైట్ ఉంటే ఎట్లా, లేదు మీరు చెప్తా చేస్తా ఉన్న తప్పు నామినేషన్ అనేది కానీ ఏమీ లేకుండా తన సొంత పార్ట్నర్కి అయితా ఉంటే కూడా గమ్మున ఉండిపోతే ఇంకేంటండి. ఆ బౌల్లో దూ దూరం వచ్చే టాస్క్లో ఐడియా అంటే ఎలా అంటే బిగ్ బాస్ చెప్పిన దానికంటే సంచాలకు వచ్చేసి ఎవరు ఫస్ట్ ఫుల్ బాడీ వస్తాయని చెప్పిండ్రు, ఫుల్ బాడీ అతనిదే వచ్చు కాబట్టి కళ్యాణ్దే వచ్చు కాబట్టి ఓకే, శ్రీజ గారు గమ్మున అయిపోయింది. దాంట్లో ఒక రకమైనది ఉంది. దీంతో సుమన్ గారు వాదిస్తూ ఉన్నా కానీ సో ఆ సింగిల్ గే గేమ్ అయిన అట్లా గమ్మున ఉండిపోయి శ్రీజ. అది యాక్చువల్గా వచ్చి చాలా ఆడియన్స్కి చాలా బేజారైందండి. ఏంటి ఏంటి శ్రీజ అందరూ అన్ని విషయాల్లోనూ గమ్ముననే ఉంటా ఉంటా కన్నా సరే ఓకే శ్రీజ క్యారెక్టర్ అదేనేమో అని గమ్మున అయిపోవచ్చు. అలా కాదు, శ్రీజ అన్ని విషయాలను గమ్మున ఉండేది, ప్రతి ఒక్క విషయంలోనూ ఏలేసి లొడబెడతా ఉంటారు. అలా ఏలేసి లొడబెట్టే అట్లా శ్రీజ ఇట్లా నెసెసరీ ఉండే అట్లా జాగాల్లో మాత్రం గమ్మున సైలెంట్గా ఒక మూలలో ఉండిపోతే కన్నా వాళ్ళ పార్ట్నర్ అని చెప్పేసి కూడా తెలిసేదండి. ఆ దగ్గర కూడా లేదు శ్రీజ ఎక్కడ ఉండిందో ఏమో కూడా తెలియదు సుమన్ అన్న ఎలిమినేట్ చేసినప్పుడు. ఆ ఒక ఉద్దేశంతోనే సుమన్ అన్న ఫ్యాన్స్ అందరూ కూడా ఎవరు శ్రీజకైతే ఓట్లు వేయరండి, కంపల్సరీగా చెప్తాను, ఎవరు వేయరు. ఎందుకంటే అంత మాత్రం సపోర్టివ్ లేకపోతే ఎలా అని చెప్పేసి సుమన్ అన్న ఫేవరెట్స్ శ్రీజ కేసేలేదు, తర్వాత భరణి గారి ఫేవరెట్స్ శ్రీజ కేసేలేదు, తనుజ వాళ్ళ ఫేవరెట్స్ శ్రీజ కేసేలేదు. అలా చూసుకుంటే కళ్యాణ్ ఫేవరెట్స్, డెమాన్ పవన్ ఫేవరెట్స్, ఎవరో ఒక్కొక్కరు ఫేవరెట్సే శ్రీజ కేస్తారే కానీ అందరూ వేయరండి. వాళ్ళల్లో కూడా వాళ్ళు ఎవరైనా ఎలిమినేషన్ లాగానే ఉన్నారంటే వాళ్ళకేస్తారు కానీ శ్రీజకి వేయరు. ఎందుకంటే శ్రీజ అందరితోనూ గొడవ గొడవలు పడతా ఉంది, అందరితోనూ కొంచెము క్లాషెస్ ఉంటుంది. కాబట్టి శ్రీజ గారి ఎలిమినేషన్ మాత్రం పక్కా నిజమేనండి. ఎప్పుడే కానిలే అన్ఫేర్ ఎలిమినేషన్ అని మీరు ఎప్పుడు అనుకోవాలి అంటే, ఆ వాళ్ళకి ఓటింగ్ పవర్ అంతా జాస్తి ఉండి వాళ్ళల్లో వాళ్ళ గురించి కామెంట్స్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అన్నీ గొప్ప గొప్పగా చాలా ఫ్యాన్స్ ఉండే తర ఉంటే మీరు ఓ ఇంత ఫ్యాన్స్ ఉండే బేస్ట్ అనుకొని అన్ఫేర్ ఎలిమినేషన్ అంటే బిగ్ బాస్ని ఏమైనా తిట్టిన చూడే, అప్పుడు తిట్టిన చూడి దానికోసం ఎలిమినేషన్ చేసి ఉండొచ్చు అని చెప్పేసి అనుకోవాలనే కానీ వేరే దబ్బడంతా వచ్చేసి అన్ఫేర్ ఎలిమినేషన్ అనే టాపిక్కే వాడదండి. బిగ్ బాస్ హౌస్కి మచ్చ తేనే తేవదండి. ఎందుకంటే ఈ బిగ్ బాస్ హౌస్ నుంచి ఎంతో మంది ఎంటర్టైన్మెంట్ పొందుతూ ఉన్నారు, ఎంతో మంది మంచి అభిప్రాయంతో ఉన్నారు. ఇది ఇండియా ఇండియాకి నెంబర్ వన్ షో అయింది అని చెప్పేసి నాకు సార్ చెప్పిండారు. అలాంటిది బిగ్ బాస్ షో రివ్యూస్లో బతికి బిగ్ బాస్ షోలో తప్పు జరిగితే తప్పు అని చెప్పాలనే కానీ మనం ఊహించుకుందే కరెక్ట్ అని చెప్పేసి ఇది అన్ఫేర్ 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 అనేది మన హండ్రెడ్ పర్సెంట్ తప్పండి. ఆ ఓటింగ్స్ వాళ్ళు ఎత్తెత్తి చూపించే అయ్యలేదు. కాబట్టి రాజకీయ నాయకుల్లాగా మనం కూడా ఓట్లు తప్పు వచ్చినా గిప్పు వచ్చినాయి అనేది తప్పు. ఎవరు గెలిచినా బిగ్ బాస్కి ఒకటే, అది కామనర్స్ గెలిచినా ఒకటే, సెలబ్రిటీస్ గెలిచినా ఒకటే, శ్రీజ గెలిచినా ఒకటే, తనుజ గెలిచినా ఒకటే, ఎవరు గెలిచినా బిగ్ బాస్కి వచ్చిందేమీ లేదు, పోయేదేమీ లేదు. యావది వచ్చినా అట్లే ఉంటుంది, యావది పోయినా అట్లే ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరూను అపార్థం చేసుకునేసి అన్నెసరీ తమ్నైల్స్ అయితే పెట్టొద్దండా, మీకు అనిపించిండేదే చెప్పే చెప్పండా, పుట్టించుకొని పుట్టించుకొని ఏమీ మాట్లాడదండా అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వీడియో లైక్ అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.